జై శ్రీమన్నారాయణ. నేను ఈరోజు అతి పవిత్రమైన శ్రీమన్నారాయణుడు కొలువు ఉన్న పూరి జగన్నాథుడి గురించి చెప్పుకుందాము. అందులో ఒక కథ ప్రాచుర్యంలో ఉంది. అయితే కర్మన్గిరి అనే ఒక మాంత్రికుడు, అంటే విలువిద్యలో అంటే మాంత్రిక తంత్రశాస్త్రంలో బాగా ప్రావీణ్యత పొంది ఉండి ఆయన అన్ని తిరుగుతూ, అన్ని గుళ్ళు తిరుగుతూ పూరి జగన్నాథుడి దగ్గరికి వస్తాడనమాట. ఆయనకు ఒక గర్వం ఏముంటుందంటే, నేను పెద్ద మాంత్రికుణ్ణి, నేను ఏమైనా చేయగలుగుతాను, కాబట్టి నేను నా ముందు ఎవరైనా చాలా చులకన, భగవంతుడు అంటే ఏమిటి, భగవంతుడు నాకంటే గొప్పవాడా అనే ఒక భావనతో ఉండేవాడు అనమాట. ఈ కమాన్గిరి అతను ఎప్పుడైతే దర్శనానికి వచ్చాడో ఆ టైంలో పూరి జగన్నాథుడి గుడి తలుపులు మూయబడి ఉంటాయన్నమాట. మూయబడిన వాళ్ళకే వెంటనే వచ్చేసి అతను చాలా గొప్ప మాంత్రికుడినని, తప్పకుండా ఇప్పుడు స్వామిని దర్శనం చేసుకోవాలా, మీరు తలుపులు తీయండి అని చెప్పేసి చాలా హడావుడి చేస్తూ ఉండి ఆ పూజారులందరినీ కూడా ఇబ్బంది పెడతా ఉంటాడు. ఆ మాట ఈ మాట వినేసి ఇది విషయము రాజుగారి దగ్గరికి వెళ్ళింది. వెంటనే అక్కడి నుంచి రాజుగారు వచ్చేసి, అయ్యా, ఆ స్వామికి కొన్ని నియమాలు ఉన్నాయి, ఆ నియమాల ప్రకారమే ఈ దర్శనాలు ఉంటాయి, కాబట్టి మీరు రేపు పొద్దున వరకు వేచి చూడండి, దాని తర్వాతే దర్శనం ఉంటుందంటే, లేదు లేదు, నేను ఎవరో తెలుసా, నేను చాలా పెద్ద మాంత్రికుణ్ణి, నేను తలుచుకుంటే ఏమైనా చేయగలుగుతాను, మీరు తప్పకుండా తీయాల్సిందే, ఇది ఆ తలుపు తీయాల్సిందే మీరు అని చెప్పేసి అంటాం. అంటే చాలా దురుసుగా ప్రవర్తిస్తున్నాడు. ఇంకా రాజు చేసేదేమి లేక మీ ఇష్టం అండి, నేను చెప్పేశాను, తలుపులు అయితే తీయరని రాజుగారు వెళ్ళిపోతారు అనమాట. వెళ్ళిపోయిన తర్వాత అక్కడ ఉన్న ప్రజలందరూ ఇతన్ని చూసి చులకనగా చూస్తూ ఉన్నాడంటే, దేవుడి కంటే నేనేం గొప్ప కదా వాస్తవంగా, కానీ ఇతను అనుకుంటున్నాడు దేవుడి కంటే నేను గొప్ప అని. సరే అక్కడ ఉండేసి, లేదు లేదు ఎట్లయినా వెళ్ళాల్సిందే, లోపలికి వెళ్ళి వీళ్ళందరికీ అసలు నేనేంటో చూపించాలని అతను వెంటనే ఒక తుమ్మెదలాగా మారిపోయి ఆ స్వామివారి ద్వారం తీసే తలుపుకి పెట్టే తాళం పెట్టే హోల్లోకి ఆ హోల్ గుండా లోపలికి వెళ్ళిపోతారనమాట. వెళ్ళిపోయేసి ఇంకా ఆ స్వామిని చూడండి, ఒకవైపు భక్తి, స్వామిని చూడాలనే ఆతృత, ఇంకోవైపు అహంకారం, నేను చాలా పెద్ద మంత్రగాన్ని, అసలు నాకు తెలియంది నేను ఏమైనా చేయగలుగుతానని ఒక అహంభావము. ఆయన వెంటనే అక్కడికి వెళ్ళాక అక్కడ చుట్టూ చూసేళ్ళకి అక్కడ ఒక తామర పువ్వు చక్కగా 8 రెమ్మలు విచ్చుకొని చక్కగా అందంగా కనిపించింది అనమాట. తను చూడంగానే తుమ్మెద సహజంగా ఏదైనా తుమ్మెదకున్నది ఏమిటంటే పువ్వును చూసి ఆకర్షింపబడుతుంది కదా, అట్లా ఆ విధంగా విష్ణుమాయలో పడిపోయి ఆకర్షింపబడి ఆ తుమ్మెదకి వెళ్ళి ఆ తుమ్మెదలో చక్కగా సుగంధ భర్యాలు అట్లా బాగా మంచి స్మెల్ అక్కడికి వెళ్ళిపోయి ఆ సుగంధ ద్రవ్యాలు ఉన్నవి ఇక్కడ అనే భావన ఈ ఇతనికి కలిగింది అనమాట. కమాన్గిరికి కలిగి అతను వెళ్ళిపోయి ఆ సుగంధ ద్రవ్యాలని వాసన చూసేటప్పుడు ఆటోమేటిక్గా ఆ చుట్టూన్న రెమ్మలు మూసుకుపోయాయి. మూసుకుపోయి ఎంత మూసుకుపోయాయంటే ఇతను కనీసం కదలడానికి కానీ ఊపిరాడకుండా అయిపోయింది లోపట. అప్పుడు ఆయన ఎన్ని మాయలు చేసినా ఆయన మాయలు ఇంకా పనిచేయట్లేదు. అట్లాగే అందులో ఉండిపోయాడు, ఊపిరాడటం లేదు. చివరికి స్వామి నన్ను క్షమించు, నేను నీ దగ్గరికి వచ్చి ఇలా ప్రవర్తించాను, ఇదంతా కూడా నిన్ను చూడాలని ఆతృతే స్వామి అని చెప్పేసి రెండు చేతులు పైకెత్తి ఆ కమాన్గిరి స్వామిని ఎప్పుడైతే ప్రార్థించాడో ఆటోమేటిక్గా ఆ రెమ్మలు పిచ్చుకోపోయాయి. పిచ్చుకుపోయిన వెంటనే అందులో నుండి ఇతను బయటపడి మళ్ళీ అదే రంధ్రంకి వెళ్ళి బయటకు వచ్చేసి అమ్మయ్యా బ్రతికిపోయాను నేను. కానీ అతనికి దేవుణ్ణి చూడాలనే భక్తి ఉంది. అతని దగ్గర ఆ అహం విడిచిపెడితే పరమాత్ముడు బ్రహ్మాండమైన దర్శనం ఇస్తాడు. మనం చూడాలి, తిరుమల వెళ్తాం, మనం తిరుమల వెళ్ళినప్పుడు ఎంతో శ్రమపడి ఎంతో మన శక్తి శాయశక్తులా మనం తొందరగా దర్శనం అవ్వాలని, చాలా ఈజీగా అవ్వాలని రకరకాలుగా ప్రయత్నం చేస్తాం. కానీ ఆయన ఎప్పుడు మనకు దర్శనం ఇవ్వాలో అప్పుడే ఇస్తాడు. ఆ టైంలో మనం ఎన్ని రకాలు చేస్తామో, రికమెండేషన్స్ అని, ఇదని, రూములని, ఇవన్నీ కూడా ఎన్నో ప్లాన్ చేసుకొని చేస్తాం. కానీ నువ్వు ఏం చేసుకున్నా ఆయన ఇవ్వాలనుకున్నప్పుడే ఇస్తాడు, ఇవ్వాలనే రీతిలోనే ఇస్తాడు. తర్వాత మళ్ళీ బయటకు వచ్చినాక మళ్ళీ ఇతనికి అందరూ చూసి నవ్వుతూ ఉంటారు అనమాట. ఇంత పెద్ద మంత్రగాడు అన్నావు, వెళ్ళావు, తుమ్మెద రూపం కూడా ధరించావు, చివరికి స్వామి దర్శనం చేసుకోకుండా వచ్చేసావు అన్నాళ్ళకి ఇంకా ఇతనికి ఉక్రోషం పెరిగిపోయింది. పెరిగిపోయి వెంటనే ఆయన అప్పుడే పూజారులు వస్తారనమాట. అంటే స్వామివారికి ఒక ప్రత్యేక కొంతమంది పూజారులు ఉంటారు, వారు మాత్రమే ఏ సమయంలో అయినా సరే గుళ్ళోకి వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. వాళ్ళతో పాటు ఇతను వెంటనే మాయారూపం ధరిస్తారు. అంటే ఎవరికి కనపడకుండా ఆయన మాయమైపోతారనమాట. అలా ధరించి ఈ ఈ ఈ పూజారుల వెనకాల వెళ్ళిపోతాడు లోపలికి. ఇతను ఏమనుకుంటాడు, నన్ను ఎవరు చూడటం నేను, కానీ అంత శ్రీమన్నారాయణుడు చూడకుండా ఉంటాడా ఇతని పిచ్చి. కానీ బయటికి పోగానే లోపట అష్టదిక్పాలకులైన అష్టసిద్ధులు నిలబడి ఉంటాయి, అసలు కదలేవు అన్నమాట. ఎదురుగా నేను త్రిశూలాలను, స్వామివారి ఖడ్గం పట్టుకొని కొన్ని, గద పట్టుకొని కొన్ని, ఆ మొత్తం ఆ నాలుగు అష్టదిక్పాలకు నాలుగు పక్కల ఉన్న ఆ సిద్ధులు నిలబడి ఉంటాయి. అక్కడ ఉండాలికే ఇతను అనుకుంటాడు, నన్ను ఎవరు చుట్టలేదు కదా, వీళ్ళకి నేను ఎలా కనపడుతున్నానని.
అవి అలాగే కోపంగా చూసాలకే నాకు అర్థమైపోతుంది, అమ్మా నేను కనపడుతున్నానని. వెంటనే ఇంకా ఏది ఏది శరణు తెచ్చడం తప్ప వేరే మార్గం లేదు కదా. అప్పుడు నమస్కారం చేసి, స్వామి నన్ను క్షమించు, నిన్ను చూడాలని ఆతురతలో అహం తోడైంది, ఈ అహం తోడవటం మూలన ఈ అహంకారంతో అయ్యా నేను ఆగలేకపోయాను, ఇది ఆగడం అంటే ఇది భక్తి కాదు, నాలో ఉన్న అహం, కాబట్టి నా అహాన్ని తొలగిచ్చేసి నీ దర్శన భాగ్యం నాకు కలిగించమని చెప్పేసి ఆయన రెండు చేతులు పైకెత్తేసి సాష్టాంగపడి నమస్కారం చేస్తారనమాట. అప్పుడు ఆ చుట్టుపక్కల నలుగురున్న సిద్ధులు మాయమైపోతారు. అతనికి మామూలు ఆకారం వస్తుంది. సాక్షాత్ జగన్నాథుడే దర్శనమిస్తాడు. చూసి నమస్కారం చేసుకొని, అందుకే మనం ఎప్పుడైనా దర్శనాలు కానీ అటు వెళ్ళినప్పుడు ఈ మంత్రగాడు ఇంత గొప్పవాడిని అనుకుంటే, అట్లాగే చాలామంది చాలా రకాల గొప్పలు అనుకుంటారు. నాకు ఆయన ఉన్నాడు, ఆ రికమెండేషన్, ఈ రికమెండేషన్, ఈ డబ్బు ఉంది, ఆ డబ్బు ఉంది, నాకు దర్శనం ఎట్లా కాదు, అవ్వాలి తొందరగా. ప్రశాంతంగా ఉండి ఆయన ఎప్పుడిస్తే అప్పుడు దర్శనం చేసుకుంటే నీకున్న కర్మఫలాలు పోతాయి, స్వామివారి అనుగ్రహం ఉంటుంది, చక్కటి ఆశీర్వాదం ఉంటుంది. కాబట్టి ఏ పరమాత్మ దగ్గర పోయినప్పుడు సహనం చాలా ఇంపార్టెంట్ అండి. అహం తగ్గించుకుంటేనే ఆయన దర్శనం ఉంటుంది. ఆ అహం ఉన్నంతసేపు ఈ కమాన్గిరికి దేవుడు దర్శనం ఇవ్వాల. అన్నీ పోయిన తర్వాత అప్పుడు ఆయన దర్శనం ఇచ్చాడు. జయ శ్రీమ. ఇదొక కథ అన్నమాట. ఇది పూరి జగన్నాథుడి కథలో ఉంది. ఇది మీకు నచ్చితే నాకు లైక్ చేయండి, షేర్ చేయండి. జై శ్రీమన్నారాయణ.